ఇంకా రాష్ట్రపతి భవన్కి అయితే వెళ్ళాము. ఢిల్లీలో ఉంటాం కదా మేము, ఎప్పటి నుంచో అనుకుంటున్నాము రాష్ట్రపతి భవన్కి వెళ్ళాలని. అంటే బయట నుంచి అయితే చాలాసార్లు చూసాము, ఇంకా లోపలికి అయితే ఫస్ట్ టైం వెళ్ళడము. దీనికి లోపలికి ఎప్పుడు పడితే అప్పుడు ఎంట్రీ అయితే ఉండదు. దీనికి కొన్ని విజిటింగ్ టైమ్స్ ఉంటాయి, ఆ టైంలోనే వెళ్ళాలి. మనమైతే టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. దీనికి వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్లో దీంట్లో టికెట్స్ అయితే బుక్ చేసుకుంటే మనకు డేటు, టైము, స్లాట్ టైం ఎప్పుడు అనేది వాళ్ళు ఇస్తారు. ఆ టైంకి అయితే మనం అక్కడికి వెళ్ళాలి. ఇదైతే స్టార్టింగ్ ఎంట్రీ. ఇంకా ఇక్కడ మొత్తం మట్టితోనే ఉంటుంది, రెడ్ మట్టి. ఎందుకంటే ఇక్కడ గుర్రాలు ఎక్కువగా తిరుగుతాయి కదా, ఎవరు మనకు అవుట్ ఆఫ్ వాళ్ళు వచ్చినా హార్స్లోనే ఇక్కడ welcome అయితే చెప్తుంది. ఎంట్రీ అయితే ఇక్కడ నుంచే మన ద్రౌపది ముర్ము గారు అయితే ఇక్కడ నుంచి ఎంట్రీ, ఎవరు వచ్చినా కానీ ఇక్కడ నుంచే తీసుకెళ్ళడము అన్నీ ఇక్కడే జరుగుతాయి. ఇంకా లోపల కొన్ని షాప్స్ కూడా ఉంటాయి, వాళ్ళకి సంబంధించిన ఇంతకుముందు ఉన్న వాళ్ళు రాష్ట్రపతుల వాళ్ళ విగ్రహాలు, వాళ్ళ సంబంధించినవి అన్నీ కూడా అక్కడ లోపల అమ్ముతారు. ఇంకా ఇదే ఎంట్రీ, వెళ్ళాలి లోపలికి. లోపలికైతే మొత్తం త్రీ ఫార్టీ రూమ్స్ అయితే ఉంటాయి. ఫోన్ అయితే అలౌ లేదు, బయటనే ఫోన్ జమ చేసి మనమైతే వెళ్ళిపోవాలి. ఫుల్ చెకింగ్ ఉంటుంది. లోపల అయితే మనకు పద్మభూషణ్, పద్మభూషణ్ ఇచ్చే హాలు, డిన్నర్ డిన్నర్ హాలు ప్రతిదీ అయితే చూపిస్తారు వాళ్ళు. ఒక ఫోర్ ఫైవ్ రూమ్స్, ఇంకా మిగిలినవి అయితే సీక్రెట్ రూమ్స్, అవి చూపియ్యరు. ఇంకా చాలా బాగుంది, చాలా చల్లగా, బయట మాత్రం ఎంత ఉందో లోపల మాత్రం చల్లగా చాలా అంటే చాలా బాగుంది. దానికి ఆనుకునే ఇది అమృత్ ఉద్యానం అయితే ఉంటుంది. ఇది మొత్తం పూల చెట్లతోనే ఉంటుంది. అది రాష్ట్రపతి లోపల నుంచి దీనికి ఎంట్రీ. చాలామంది డైలీ అందులో ఉండేవాళ్ళు ఇక్కడనే ద్రౌపది ముర్ము గిట్ల వీళ్ళందరూ ఇక్కడ నుంచి వాక్ ఇందులోనే వాకింగ్ చేస్తారు. ఎండ కాబట్టి ఎక్కువ పువ్వులు లేకుండే చాలా ఎండ ఉండే. తర్వాత ఇక్కడ చిన్న మేళ టైప్లో ఉంది. Thank you.